రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi Natarajan ఇవాళ నుంచి పూర్తి స్థాయిలో కార్యక్షేత్రంలోకి దిగుతున్నారు. క్షేత్రస్థాయి పరిస్థితులను అవగాహన చేసుకోవడంతో పాటు అధిష్టానం తరపున దిశానిర్దేశం చేసుకునేందుకు లోక్సభ నియోజకవర్గాల వారీగా పార్టీ నేతలతో భేటీ కానున్నారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు గాంధీ భవన్లో మెదక్ లోక్సభ నియోజకవర్గ నేతలతో ఆమె సమావేశం కానున్నారు. ఆమెతో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సమావేశంలో పాల్గొంటారు. ఈ భేటీలో ప్రధానంగా క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితిపై సమీక్ష చేయనున్నారు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ప్రజలకు చేరుతున్నాయా లేదా అన్న దానిపై ఆమె ఆరా తీయనున్నారు. అలాగే ఈ సంక్షేమ కార్యక్రమాల ప్రచారాన్ని ప్రజల దాకా తీసుకెళ్లడంలో ఎక్కడ విఫలమవుతున్నది సమీక్ష చేయనున్నారు. నాయకుల మధ్య సమన్వయ లోపం, క్షేత్రస్థాయి నాయకుల్లో నెలకొన్న ఆవేదనను meenakshi Natarajan అడిగి తెలుసుకోనున్నారు. పార్టీ శ్రేణులను కదిలించేందుకు తగిన కార్యాచరణను అధిష్టానం తరపున నిర్దేశించనున్నారు. జై బాపు జై భీమ్ కార్యక్రమంలో భాగంగా పల్లె పల్లెలో పాదయాత్రల నిర్వహణపైన మార్గనిర్దేశం చేయనున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు Malkajgiri లోక్సభ నియోజకవర్గం పరిధిలోని నాయకులతో meenakshi Natarajan భేటీ కానున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గ భేటీలు వరుసగా కొనసాగనున్నాయి. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi Natarajan ఇవాటి నుంచి పూర్తి స్థాయిలో కార్యక్షేత్రంలోకి దిగుతున్నారు. లోక్సభ నియోజకవర్గ వారీగా ముఖ్య నేతలతో ఆమె భేటీ కాబోతున్నారు. ఈ సమీక్షా సమావేశాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇటీవలే కొత్తగా కొత్త ఇన్ఛార్జిగా నియామకమైన meenakshi Natarajan కార్యక్షేత్రంలోకి దిగారు. ఇక లోక్సభ నియోజకవర్గ వారీగా ఆమె సమీక్షా సమావేశాలు చేపట్టబోతున్నారు. ఈ సమావేశాలకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి సునీల్?
ఈ రోజు గాంధీ భవన్ కు ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా meenakshi Natarajan రాబోతున్నారు. ఆమె నియామకం అయ్యాక మొట్టమొదటిసారిగా రెండు రోజుల క్రితం గాంధీ భవన్ లో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసింది. ఆ సమావేశంలో పిసిసి నేతలతో పాటు డిసిసి అధ్యక్షులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పార్టిసిపేట్ చేశారు. ఆమె అందులో ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పారు, పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి పదవులు వస్తాయి, ఎవరు కూడా ఫైరోలు చేయాల్సినటువంటి అవసరం లేదు, పార్టీ మూల సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఇక ఏఐసిసి ఏ కార్యక్రమాలకు పిలుపునిస్తుందో వాటిలలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి, ఇట్లా కొన్ని అంశాలను ఆమె క్లియర్ కట్ గా నేతలకు వివరించారు. ఇంకా ఆ తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్లపై ఆమె దృష్టి సారించింది. ఈ రోజు ఈ రోజు నుంచి పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా సమావేశాలు నిర్వహించబోతున్నారు. మొదటి రోజు మెదక్ Malkajgiri పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలు, అదేవిధంగా ముఖ్య నేతలతో భేటీ నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం ఈ సమావేశం ప్రారంభంగా ఉంది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ఇక మెదక్ అసెంబ్లీ కావచ్చు, అదేవిధంగా మిగతా అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ కూడా మెదక్ పార్లమెంట్ పరిధిలో వచ్చే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ చెందినటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఆ సమావేశంలో నేతలతో ఆమె ముఖాముఖిగా కూడా మాట్లాడనున్నారు. ఇక ఆ పార్టీకి సంబంధించినటువంటి అన్ని అంశాలను ఆమె వివరించడమే కాకుండా క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, రాబోయే రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఆ ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అన్న అంశాలను కూడా చర్చించబోతున్నారు.
Right
ఆ తర్వాత Malkajgiri పార్లమెంట్ నేతలతో కూడా మాట్లాడబోతున్నారు. రేపు కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన నేతలతో meenakshi Natarajan ముఖాముఖిగా మాట్లాడి వాళ్లకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రధానంగా ఆ మరికొద్ది ఈ వారంలోనే ఎమ్మెల్సీ ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి నేతలతో మాట్లాడితే అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంటుంది అనేది ఆమెకు తెలిసే అవకాశం ఉంటుంది.
okay right thanks for the update.